Hi friends, APPSC Group 2 aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను గత కొన్ని రోజుల నుండి మొత్తుకొని చెబుతున్న విషయం 1:100 అయ్యే అవకాశం మెరుగ్గా ఉంది అని. అవునా కాదా? నిజమైతే మీరు మీ యొక్క మనస్ఫూర్తిగా మన యొక్క ఛానల్లో ఆ యొక్క నేను మాట చెప్పాను అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఓకేనా? మీరు చూసి ఖచ్చితంగా చెప్పాను అనిపిస్తేనే కామెంట్ చేయండి, అవును బ్రదర్ అని. ఓకేనా? చూడండి, క్లియర్గా పరిగె సుధీర్ సార్తో చాట్ చేయడం జరిగింది ఒక brother. 1:100, 100% start your mains preparation అని అంటూ మనకి ఇక్కడ స్పష్టత క్లియర్గా ఇవ్వడం జరిగింది. అభ్యర్థి యొక్క సంతోషం ఒక్కసారి చూడండి. "Thank you very much sir" అని ఎలా ఇవ్వడం జరిగిందో. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, మార్కులు, పేపర్ కఠినత్వం అనేది అందరికీ తెలిసిన విషయమే, అవునా కాదా? కాబట్టి ఇంకొక చాటింగ్, బ్రదర్ చేసిన చాటింగ్ చూద్దాం చూడండి. సార్, 1:100 రేషియో అవుతుందా సార్? మెరిట్ స్టూడెంట్ చాలామంది 20 మార్క్స్లో ఉన్నారు సార్. మంచి డిసిజన్ తీసుకోండి సార్. లైఫ్ లాంగ్ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం సార్ అని ఇవ్వడం జరిగింది. 1:100, 100% బాబు అని ఇక్కడ క్లియర్గా స్పష్టంగా మనకి ఇక్కడ రిప్లై ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. అదేవిధంగా ఇంకొక బ్రదర్ చాట్ చేయడం జరిగింది చూడండి, పేరు కూడా చూడండి. ఓకేనా? క్లియర్ కదా? జన్మ జన్మలకు రుణపడి ఉంటాం సార్ అని ఇవ్వడం జరిగింది. 1:100 పక్కా అని చెప్పడం జరిగింది. గత కొన్ని రోజుల ముందైతే మనకు గ్రూప్ 2 మెయిన్స్కు 1:100 నిష్పత్తులు ఎంపిక చేయండి అంటూ ఆర్టికల్ రావడం జరిగింది ఈనాడు పేపర్లో. దీనిని ఉద్దేశించి కూడా మనం చెప్పడం జరిగింది క్లియర్గా. ఆ రోజే మనం చెప్పేసాం అన్నమాట, 1:100 ఖచ్చితంగా రాబోతుంది, మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అని మొత్తుకొని చెప్పాను. ప్రీవియస్ ఒకసారి వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను కావాలని చెప్తున్నానా లేదా ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ చెప్పింది నేను చెప్తున్నానా, ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. మన యొక్క ఛానల్ ఫస్ట్ నుండి ఫాలో అవుతున్న వాళ్ళైతే వాళ్ళకి క్లియర్గా స్పష్టత వచ్చేసి ఉంటుంది, ఆల్రెడీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసే ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మనం ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నామంటే ఎనాలిసిస్ చేసి క్లియర్గా అభ్యర్థులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు ఉపయోగపడాలి, ఆ యొక్క ఉపయోగం వాళ్ళ ప్రిపరేషన్లో పరంగా ఎంతవరకు మెరుగైన స్కోర్ సాధిస్తారు అనే అంశాలపై క్లియర్గా అనాలిసిస్ చేసిన తర్వాతే మనము చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఎగ్జామ్ రాసిన మరుసటి రోజు నుండి ఫస్ట్ వీడియో మందే గ్రూప్లో యొక్క ఛానల్లో చూసుకోండి ఒకసారి, ఏ ఒక్క ఛానల్లో కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఎప్పుడు కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మీకు తెలిసిన విషయమే. ఇప్పటికైనా మనం ఫస్ట్ నుంచి చెప్తున్నానా లేనా అని మీ మనసాక్షి మీకు ఓకే అవును సార్ చెప్పారు సార్, అవును బ్రదర్ చెప్పారు మీరు అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటికైనా మేము స్టార్ట్ చేయండి. Okay friends, thank you, thank you so much.